అందరికీ నమస్కారం. నా పేరు Durga. Welcome to my YouTube channel Katha Kalakshepam. Listen to the reading. ఈరోజు శ్రీ P.V.R.K.Prasad గారు Tirumala tirupathi దేవస్థానంలో పనిచేస్తూ ఉండంగా వారు పొందిన అనుభవాలన్నింటినీ పొందుపరిచి ఒక పుస్తకంగా చేశారు. అందులో నుంచి రెండవ అనుభవం చదివి వినిపించబోతున్నాను. ఈ అనుభవం పేరు జపాలికి జడివానలు కురుస్తాయా? ఇలా మొదలవుతోంది. అర్ధరాత్రి దాటాక Tirumala గుడి తలుపులు తాళాలు వేశాక తిరుమలేశుని గుడిలో ఉండే నిలువెత్తు గంటలు గణగణమని మ్రోగుతున్నాయి. అంతకు ముందెన్నడూ అలా జరగలేదు. అనూహ్యమైన అసాధారణమైన ఈ సంఘటనతో Tirumala ప్రజలు ఉలిక్కిపడి లేచారు. స్థానిక పౌరులు, సత్రవులలోని యాత్రికులు ఆదరాబాదరాగా పరుగులు తీశారు ఆలయం వైపు. ఆశ్చర్యం, అనుమానం, ఆందోళన. ఆ సమయంలో దేవాలయం దగ్గరకు చేరిన వాళ్ళందరి మొహాల్లో కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. ఎలా జరిగింది, ఎలా జరిగింది అనుకుంటూ అంతా ప్రశ్నల వర్షంతో తడిసిపోతున్నారు. నిజానికి నీరు లేక Tirumala ఎండిపోతోంది. నేను Tirumala tirupathi దేవస్థానాలకు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా వెళ్ళిన మరుసటి సంవత్సరమే పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో Tirumala కొండ మీద భయంకరమైన నీటి కొరత ఏర్పడింది. ఆ సంవత్సరం వర్షాభావ పరిస్థితుల తీవ్రత కారణంగా Tirumala కు నీటిని సరఫరా చేసే గోగర్భం రిజర్వాయర్తో పాటు మరో రెండు చిన్న చెరువులు, ఒక ఆళ్వార్ ట్యాంక్, మరోటి శ్రీవారి పాదాలకు వెళ్లే దారిలో ఉన్నది కూడా ఆగస్టు నాటికి పూర్తిగా ఎండిపోయింది. ఇప్పటి పాపనాశనం రిజర్వాయర్ అప్పటికింకా నిర్మాణంలో ఉంది. కొండమీద అడపాదడపా నీటి అవసరాలకు ఉపయోగపడే మూడు నాలుగు బావులు కూడా అడుగంటిపోయే పరిస్థితి ఏర్పడింది. Tirumala లో నీటి వినియోగం మీద అప్పటికే ఆంక్షలు విధించారు. సెప్టెంబర్, అక్టోబర్ మాసాల్లో వచ్చే తుఫాన్ల వల్ల వర్షాలు కురుస్తాయి కనుక సాధారణంగా వర్షాలతో అక్టోబర్ నాటికా ట్యాంకుల్లో, బావుల్లో నీటి మట్టం పెరుగుతూ ఉండేది. అదే ఆశతో ఆ సంవత్సరం కూడా ఉన్న నీటిని పొదుపుగా వాడుకుంటూ అక్టోబర్ దాకా నిరీక్షించాం. కానీ వరుణదేవుడు కరుణించలేదు. ఉన్న నీటి నిలవలన్నీ ఇంజనీర్లు అంచనాలు వేసి మరో మూడు నాలుగు వారాలు మించి సరఫరా చేయలేమని తేల్చారు. అయినా ఇంకా ఆశ, వర్షాలు ఏదో రకంగా పడకపోతాయా అని. ఒకవేళ వర్షాలు కురవకపోతే?
ఈ ప్రశ్నకు నాకు రెండు పరిష్కార మార్గాలు కనిపించాయి. మొదటిది, tirupathi నుంచి కొండమీదకు ట్యాంకర్లతో నీళ్లు రవాణా చేయడం. రెండోది, నీటి కొరత కారణంగా కొండకు రావద్దని యాత్రికులకు విజ్ఞప్తి చేయటం. ఎందుకంటే Tirumala లో నీటి సరఫరాల మీద కొత్తగా ఆంక్షలు విధించే అవకాశం లేదు. ఈ ఆంక్షలు అప్పటికే గరిష్ట స్థాయికి చేరుకున్నాయి. ఆరు వేల జనాభా Tirumala లో ఉంది. ఇంకా రోజుకి పాతిక వేల దాకా యాత్రికులు వస్తూ పోతూ ఉంటారు. వీళ్ళందరికీ నీళ్ళెక్కడి నుంచి ఇవ్వాలి? ఇవ్వలేకపోతే భక్తుల దర్శనాల్ని నిరోధించాలా? నీళ్ళు ఇవ్వలేకపోతున్నాం కాబట్టి శ్రీవారి దర్శనం మానేయండి అని దేవస్థానాలు ధర్మకర్తలు ప్రకటించడం సబబా? కాకపోతే మరేం చేయాలి? బోర్డులో సభ్యులు ఎంతమంది ఉన్నా కీలక అంశాలలో మౌలిక బాధ్యత ఎప్పుడూ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్దే. అందుకని నేనే రకరకాల అంచనాలు వేసి ట్యాంకర్లతో నీళ్లు తెప్పించడం ప్రారంభించాను. అవైనా ఆలయం మెయింటెనెన్స్కి మాత్రమే సరిపోతాయి. ఇది ఇలా చేస్తూనే మరో ప్రక్క ఈ సమస్యకు ఆధ్యాత్మిక పరిష్కారం ఏమన్నా ఉందా అంటూ కూడా నేను శోధన సాగించాను. ఫలితంగా దేవస్థానాల ఆస్థాన సలహాదారు, వేద వేదాంగాలను ఔపోసన పట్టిన ప్రముఖ పండితుడు ఉప్పులూరి గణపతి శాస్త్రి, తొంభై ఏళ్ళాయనకి, వారిని నేను సంప్రదించడం జరిగింది. ఆ తర్వాత కాలంలో భారత ప్రభుత్వం గణపతి శాస్త్రి గారికి పద్మవిభూషణ్తో గౌరవించింది. ఇలా వర్షాభావ పరిస్థితి ఏర్పడినప్పుడు జపాలు, యజ్ఞాలు చేయటం వంటి పరిష్కారాలు ఏమన్నా ఉన్నాయా? ఉంటే అవి ఆచరణ సాధ్యమా? అందువల్ల ఫలితం ఏ మేరకు ఉంటుంది? ఇలాంటి అన్ని రకాల సందేహాలకు శాస్త్రిగారిచ్చిన జవాబులు ఒక్కటే. ఇలాంటి అన్ని సమస్యలకి వేదాలలో పరిష్కార మార్గాలు ఉన్నాయి. అయితే వాటిల్లో ఏ ఒక్క కర్మని ఆచరించాలన్నా భగవంతుని పట్ల పరిపూర్ణమైన విశ్వాసంతో, త్రికరణ శుద్ధితో ఆచరిస్తేనే ఫలితం ఉంటుంది. ప్రజల్లో నాగరిక జీవనం పట్ల మోజు పెరిగి ఇలాంటి సనాతన వైదిక విధానాలను ఆచరించటం సన్నగిల్లటం వల్ల అలాంటి మహాకార్యాలు నిర్వహించగల వేద పండితులు కనుమరుగైపోతున్నారు తప్ప వేదశాస్త్ర సంపద నిరుపయోగం కాలేదు, కాబోదు.
ఒక మహాయజ్ఞీకుని వర్చస్సు ఉట్టిపడే శాస్త్రిగారి మొహంలో వైదిక కర్మల పట్ల, సామాజిక సమస్యలకు అవి ప్రసాదించగల పరిష్కారాల పట్ల కనిపించిన విశ్వాసం నన్ను ఆకట్టుకుంది. ఈయన ద్వారా ఏదో పరిష్కారం దొరకపోతుందనే ఆశ కలిగింది. శాస్త్రిగారు తన వంశానికి మూలమైన వేదశాఖనే కాక అన్ని వేదాలను ఉపశాఖలతో సహా అధ్యయనం చేయటంలోనే నలభై ఎనిమిది సంవత్సరాలు గడిపారు. వ్యాకరణ, తర్క, వేదాంత, మీమాంస, న్యాయ, నిరుక్త విజ్ఞానాన్ని కూడా సముపార్జించితే తప్ప వేదార్థాన్ని సక్రమంగా వ్యాఖ్యానించడం సాధ్యపడదు. ఆ స్థాయిని సాధించిన మహాపురుషుడు శ్రీ గణపతి శాస్త్రి అని ఆ సంభాషణలో నేను అర్థం చేసుకున్నాను. దాంతో శాస్త్రిగారి మార్గదర్శకత్వం మీద గురి నాలో పెరిగాయి. శాస్త్రానుసారంగా ఏం చేయాలంటే అది, ఎలా చేయాలంటే అలాగే త్రికరణ శుద్ధిగా చేయటానికి, చేయించటానికి నేను సిద్ధమయ్యాను. అప్పటి నా లక్ష్యం ఒక్కటే, ఎంత క్లిష్టమైన విధానమైనా సరే ఆచరించి నీటిని సాధించాలి, యాత్రికులకు సహాయపడాలి. గణపతి శాస్త్రి వరుణ జపం నిర్వహిస్తే వరుణదేవుడు కరుణించి వర్షిస్తాడని తరుణోపాయం చెప్పారు. అదెలా నిర్వహించాలో కూడా చెప్పారు. కానీ తానుగా వచ్చి చేయించలేనంటూ తన అశక్తతని అనారోగ్య కారణాల వల్ల వ్యక్తం చేశారు. అయితే ఎక్కడెక్కడి నుంచి ఏ ఏ ఋత్వికుల్ని పిలిపించి ఈ కార్యాన్ని నిర్వహింపచేయవచ్చో వివరించారు. చివరికి నవంబర్ ఒకటి నుంచి వరుణ జపం ప్రారంభించాలని నిర్ణయించాం. కానీ అది జరగలేదు. వాయిదా పడుతూ వచ్చింది. ఒకరోజు ఎవరో పండితుడి ఇంట్లో అశౌచం అన్నారు. మరో రోజు మరో పండితుడికి అనారోగ్యం అన్నారు. మరో పండితుడికి మరో రోజు మరో సమస్య. ఓ పక్కన గోగర్భం రిజర్వాయర్లో నీటి మట్టం రోజు రోజుకి క్షీణించిపోతోంది. మరో వారం రోజులకి మంచినీటి సరఫరా అసాధ్యం అంటూ ఇంజనీర్లు చేతులెత్తేశారు. ఆశ పెట్టుకున్న వరుణ జపం ఆరంభానికా రకరకాల ఆటంకాలు. అలా వారం రోజులు గడిచిపోయాయి. నేను సేవిస్తున్న శ్రీవారిని మరోసారి తలుచుకున్నాను. ఏమిటి ఏమిటి పరీక్ష? ఎంతకాలం ఈ సందిగ్ధ స్థితి? ఈ కార్యక్రమం సక్రమంగా జరగదా? దీనికి నీ ఆమోదం ఇంకా రాలేదా? చివరికి ఎలాగైనా సరే నవంబర్ ఎనిమిది నుంచి వరుణ జపం చేసి తీరాలని నిర్ణయించుకున్నాం.
భగవంతుని ఆమోదమైనా లేదా అన్న ప్రశ్నకి సమాధానంగా ఆ నవంబర్ ఏడు అర్ధరాత్రి రెండు గంటల సమయంలో ఆలయ తలుపులు మూసి ఉన్న తరుణంలో Tirumala గిరులు ప్రతిధ్వనించేలా శ్రీవారి ఆలయంలో బంగారు వాకిలిలో భారీ గంటలు గణగణా మ్రోగాయి. Tirumala ఒక్కసారి ఉలిక్కిపడి లేచింది. జనం లేచి పరిగెత్తారు. ఈ గంటల మోత ఎక్కడ్నుంచి అనుకుంటూ TTD ఉద్యోగులకు ఆ గంట మోత ఆలయంలోంచి అని అర్థమైంది. కానీ నమ్మలేని స్థితి. అర్ధరాత్రి ఏకాంత సేవ పూర్తయ్యాక తలుపులన్నీ తాళాలు వేశాం గదా, ఈ గంటల మోత ఎక్కడిది అన్న సంభ్రమాశ్చర్యాలు వాళ్లని ముంచెత్తాయి. ఎవడో యాత్రికుడు లోపలుండిపోయి ఉంటాడు, వాడే ఈ పని చేసుంటాడు తలుపులు తీయించడం కోసం అనుకున్నారు. ఏమైతేనే సుప్రభాత్ సేవ కోసం తెల్లవారుజామున మూడు గంటలకు తలుపులు తీయాలి. తీశాం. మూల మూలాలా గాలించాం. గంటలు మ్రోగించిన శక్తి ఎవరా అని. గర్భగుడిలో మూల విరాట్ తప్ప మరో శక్తి కనపడలేదు. అప్పుడు నాకనిపించింది, వరుణ జపానికి శ్రీవారి ఆమోదం లభించింది అని. తెల్లవారుతూనే వరుణ జపం ప్రారంభం కావాలి. అంతకు ముందు వరకు ఏవేవో కారణాల వల్ల రాలేకపోయిన ఋత్వికులు సహితం ఆ రోజు వచ్చేశారు. వరుణ జపంలో రకరకాల కార్యక్రమాలున్నాయి. కొందరు పండితులు పుష్కరిణిలో ఛాతీలోతు నీళ్లలో నిలబడి జపం చేయాలి. మరికొందరు శ్రీవారి ఉత్సవ విగ్రహాలకు అభిషేకాలు చేయాలి, పూజలు చేయాలి. మరో ప్రక్క వరుణదేవుణ్ణి ఆరాధిస్తూ హోమం జరపాలి. అలా మూడు రోజులు చేశాక మూడో రోజు సాయంత్రం ఉత్సవ విగ్రహాలకు పుష్కరిణి మంటపంలో స్నపన తిరుమంజనం చేయటంతో కార్యక్రమం ముగుస్తుంది. తిరిగి నాలుగు రోజులు ఉదయం ఏడు గంటలకు స్వామివారికి సహస్ర కలశాభిషేకం చేస్తారు. ఈ కార్యక్రమం సజావుగా జరిపించినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ అలా ఋత్వికుల వేద మంత్రోచ్చారణల మధ్య మూడు రోజులు కార్యక్రమం సవ్యంగా జరిగిపోయింది. మూడో రోజు సాయంత్రం స్నపన తిరుమంజనం దాకా ఏ విశేషమూ లేదు. ఎక్కడా మబ్బులు కమ్మే ఛాయలు కనపడటం లేదు. సూర్యుడు ప్రకాశవంతంగా కనిపిస్తూనే ఉన్నాడు. సరే, ఏం చేస్తాం, మన ప్రయత్నం మనం చేశాం అనుకుంటూ నాతో సహా ఋత్వికులంతా ఉత్సవ విగ్రహాల్ని పుష్కరిణి నుండి బయటకు తీసుకువచ్చి ఆలయం వైపు నడుస్తూ ఉన్నారు. అక్కడి నుంచి అక్కడికంతా కలిపి ఓ వంద గజాల దూరం ఉంటుందేమో.
కన్నీళ్లే తప్ప వర్షం నీళ్లు కనబడటం లేదే అంటూ ఊరేగింపు వెనకాల నుంచి విలేకరుల వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. క్షణాల్లో ఆకాశం ఉరిమింది. కుండపోతగా వాన ప్రారంభమైంది. ఎంత ఉధృతంగా ఆకాశం వర్షించిందంటే శ్రీవారి ఉత్సవ విగ్రహాల్ని తడవకుండా ఆలయంలోకి చేర్చడం కోసం పండితులంతా ఆ కొద్ది దూరం పరుగులు తీయాల్సి వచ్చింది. మామూలుగా అయితే ముందు జాగ్రత్త చర్యలుగా విగ్రహాలకి ఛత్రం పడతారు. ఆ రోజు వాతావరణం అలాంటిది, అవసరాన్ని సూచించలేదు కనుక ఛత్రాలు తేలేదు. దాంతో ఆలయం చేరేసరికి అంతా తడిసి ముద్దయిపోయాం. అలా మొదలైన ఆ కుండపోత వాన మర్నాడు ఉదయం ఏడు గంటలకి సహస్ర కలశాభిషేకం ఆరంభమయ్యేదాకా నిరాటంకంగా కురుస్తూనే ఉంది. సహస్ర కలశాభిషేకం ప్రారంభం కాబోతూ ఉండగా చీఫ్ ఇంజనీర్ పరిగెత్తుకుంటూ వచ్చి నా చెవిలో వేశారు. గోగర్భం రిజర్వాయరు పొర్లి ప్రవహిస్తోంది. నా కళ్లల్లో నీళ్లు తిరిగాయి. అప్రయత్నంగా శ్రీనివాసుడికి నమస్కారం చేసుకున్నాను. విచిత్రం ఏమంటే తిరుమలగిరుల చుట్టుపక్కల tirupathi, రేణిగుంట, కాళహస్తి, రైల్వే కోడూర్ల వైపు ఎక్కడా వర్షం ఛాయలు కూడా కానరాలేదు. ఒక్క Tirumala కొండని మాత్రమే జడివాన ముంచెత్తింది ఆ రాత్రంతా. ఆ సంఘటన కాకతాళీయమా? వేదమంత్రాల శక్తి ప్రభావమా? భక్తులు నమ్ముతున్న ఆ దేవుని అనుగ్రహమా? జపాలికి జడివానలు కురుస్తాయా అనే అనుభవం సమాప్తం. నేను చదివిన విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే మరిన్ని మంచి మంచి కథలు వినడానికే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోమని విన్నపం చేసుకుంటున్నాను. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ మరో అనుభవంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.